barley బియ్యంతో కేవలం గంజి ఒకటే ప్రిపేర్ చేసుకొని తాగుతారనుకుంటారు, కానీ ఈ బార్లీ బియ్యంతో చాలా రకాల టిఫిన్ రెసిపీస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బార్లీ బియ్యం ఒక కప్పు తీసుకుంటే అరకప్పు పెసరపప్పు అయితే తీసుకోవాలి. మినపప్పుతో అస్సలు అవసరం లేదు. అలాగే పావు టీ స్పూను మెంతులు వేసేసి నీళ్లు వేసుకొని 1కి 2 సార్లు బాగా చక్కగా కడిగేసుకోండి. ఈరోజైతే నేను 3 రకాల దోశ రెసిపీస్ అయితే చూపిస్తున్నానండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే నేను ఏమేమి వేస్ట్ చేశానో, ఎలా చేశానో అనేసి డీటెయిల్గా చూడొచ్చు. బాగా కడిగేసుకొని మళ్ళీ ఫ్రెష్గా మంచినీళ్ళు వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసి 4 నుంచి 5 గంటల పాటు నానబెట్టామంటే బియ్యం అనేవి చక్కగా నానుతాయి. 4-5 గంటల తర్వాత చూస్తే మనకి బియ్యం బాగా చక్కగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు నీళ్ళు పక్కకి వంపేసి మిక్సీ జార్ తీసుకొని అందులోకి సరిపడా కొన్ని కొన్ని బియ్యం వేసుకొని మనం నానబెట్టుకున్న నీళ్ళే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చి మనం ప్రిపేర్ చేసుకునే రెసిపీస్ బట్టి మిక్సీ పట్టుకోవాలండి. ఒకవేళ మీరు ఇడ్లీ లాంటివి, ఆవిరి కుడుము లాంటివి లేదా గారెలు లాంటివి అంటే వడలు లాంటివి ప్రిపేర్ చేసుకునేటట్టుంటే కనుక బ్యాటర్ కన్సిస్టెన్సీ గట్టిగా ఉండాలి. దోశలు లాంటివి ప్రిపేర్ చేసుకుంటే కొంచెం లూజ్ ఉన్నా కూడా పర్లేదు. నేనైతే ఈరోజు మీకు 3 రకాల దోశలను చూపించాను కదా, చెప్పాను కదా, అందుకే కొంచెం ఇలాగా పిండిని లూజ్గా మిక్సీ పట్టుకున్నాను. మొత్తం పిండి మొత్తము ఇలాగే మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు దీన్ని చేత్తో బాగా పిండి మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా చేత్తో బాగా మిక్స్ చేసుకున్నామంటే పిండి అనేది బాగా మిక్స్ అయ్యి మనకి చక్కగా పులుస్తుందండి, బాగా ఫర్మెంట్ అవుతుంది. ఇలా బాగా మిక్స్ చేసి నైట్ అంతా పులియడానికి అయితే పెట్టేద్దాం క్లోజ్ చేసి. పొద్దున కల్లా పిండి అనేది చక్కగా ఫర్మెంట్ అయి ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఫర్మెంట్ అయింది కదా. ఇప్పుడు ఈ పిండిని అయితే బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి పిండి బాగా చక్కగా ఫర్మెంట్ అయింది కదా. ఇలా బాగా మిక్స్ చేసుకొని పిండితో మనము రకరకాలుగా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. ఇడ్లీలు, పొంగనాలు, ఉత్తపము, లేదంటే మనకి సెట్ దోశలాగా క్రిస్పీ దోశ, బన్ దోశ, పొంగనాలు ఇలా చాలా రకాలుగా చేసుకోవచ్చు. వడలు, గారెలు, మనకి నచ్చిన రెసిపీస్ అయితే చేసుకోవచ్చు ఈ బార్లీ బియ్యంతో కూడా. ఈరోజు నేను చెప్పాను కదా 3 రకాల దోశ రెసిపీస్ అయితే చూపిస్తున్నాను. పిండి ఇలా బాగా మిక్స్ చేసుకొని మనము ఇందుట్లోకి మీ పిండి బ్యాటర్ తక్కువ ఉంది కాబట్టి నేను ఇందుట్లోనే రుచికి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. మీరు క్వాంటిటీ ఎక్కువ ప్రిపేర్ చేసుకున్నారు బ్యాటర్ అనుకుంటే కావలసినంత పిండిని ఒక బౌల్లోకి తీసుకొని ఉప్పు వేసి మిక్స్ చేసి రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోండి. బ్యాటర్ రెడీ అయింది, పక్కన పెట్టేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయల్ని వేసేసుకుందాం. అందులోనే సన్నగా తురుముకున్న క్యారెట్ తురుము, సన్నగా చాప్ చేసిన కరివేపాకు తురుము కూడా వేసేసి అంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేద్దాం. చేత్తో ఇలా బాగా పిసుక్కుంటూ కలిపామంటే ఉల్లిపాయలు కూడా మనకి చిన్న చిన్న పీసెస్ అన్నీ డివైడ్ అయ్యి మొత్తం ఈవెన్గా మిక్స్ అవుతుంది. ఇలా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పొయ్యి మీద దోశ ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత లైట్గా నీళ్ళు చిలకరించి ఇలా క్లీన్ చేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ప్యాన్ ఎక్కువ హీట్ ఉండొద్దు. క్రిస్పీ దోశ అయితే వేస్తున్నాను. ఇలా గరిటె పిండి వేసుకొని మనకి ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా వేసుకోవచ్చు. క్రిస్పీ దోశ కావాలంటే పల్చగానే ఉండాలి దోశ ఎప్పుడే కానీ. ఇలా పల్చగా వేసేసి సైడ్లకి మిడిల్లోకి నూనె లేదంటే నచ్చితే నెయ్యి అయితే వేసుకోండి. క్రిస్పీ దోశకి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మీకు ఎక్కువ ఇష్టమైతే కనుక ఎక్కువ వేసుకోండి. ఇలాగా మంచి కలర్ వచ్చేలాగా కాల్చుకోండి. దోశలు కూడా మంచి రంగుతో వస్తాయండి. మీకు చూపించా, నేను ఏమీ వేయలేదు. రుచికి సరిపడా ఉప్పు ఒక్కటే వేసాను చూడండి. పంచదార వేసుకుంటే వచ్చినట్టు హోటళ్ళలాగా మంచి కలర్ అయితే వచ్చాయి. ఇప్పుడు దీనైతే తీసి ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా, క్రిస్పీగా చక్కగా ఉంది దోశ అయితే, మంచి కలర్తో చూస్తేనే తినాలనిపిస్తుంది. ఇప్పుడు మెత్తటి దోశ, ప్యాన్ హీట్ ఉండాలి, ఫ్లేమ్ కూడా మీడియం టు హై ఫ్లేమ్లో ఉండాలి. అప్పుడే మనకి మెత్తటి దోశ అయితే రెడీ అవుతుంది. కొంచెం మందంగా ఉండాలి. ఇలా పిండి వేసేసుకొని లైట్గా సైడ్లకి నూనె వేసి చక్కగా రెండు వైపులా కాల్చుకున్నామంటే సాఫ్ట్గా మెత్తటి దోశ అయితే రెడీ అయిపోయింది బార్లీ బియ్యంతో. చూసారు కదండి, చాలా ఈజీగా ఒకే బ్యాటర్తో రకరకాలుగా మనం రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇంకొక దోశ ఇలాగా సెట్ దోశలాగా మందంగా వేసుకోవాలి, ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా. ఇప్పుడు పైన ఇందాక మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వెజిటేబుల్స్ని స్టఫ్ చేసేద్దాం. ఇలా పైన మనకి నచ్చినన్ని వేసుకోవచ్చు. ఇంకా వేరే రెసిపీ వెజిటేబుల్స్ కావాలంటే వేరేవి కూడా వేసుకోవచ్చు. లైక్ దోసకాయ లాంటిది, ఇంకా కొత్తిమీర, బీన్స్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. మూత క్లోజ్ చేసి నూనె వేసి మూత క్లోజ్ చేసి ఒక సైడ్ కాలిన తర్వాత కావాలంటే రెండు సైడ్లు కాల్చుకోవచ్చు, లేదంటే ఒకే సైడ్ కాల్చుకోవచ్చు. ఉల్లిపాయలు, క్యారెట్ ఉత్తిది కూడా తినొచ్చు. అలా ఒకే సైడ్ కాల్చుకోవచ్చు. లేదు మాకు పచ్చిదనం నచ్చదు అనుకుంటే ఇలాగా రెండు సైడ్లు కూడా కాల్చుకోవచ్చు. చూసారు కదండి, చక్కగా బార్లీ బియ్యము పెసరపప్పు కాంబినేషన్తో 3 రకాల రెసిపీస్ అయితే రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఇంకా 2-3 రకాలుగా అయితే చూపిస్తాను. తప్పకుండా మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి. నేనైతే వీలైనప్పుడు ఆ వీడియో కూడా చేసి పోస్ట్ చేస్తాను. సో ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.